Hi hello friends, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత ఈ యూట్యూబ్ వీడియో చేస్తున్నాము. సో ఈరోజు మన తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్తున్నాం. సో హైదరాబాద్ వరకు కాదు, అక్కడ మధ్యలో మహబూబ్నగర్ డిస్టిక్ ఉంది కదా, అక్కడ దిగిపోతున్నాం. సో మేము మా ఫ్రెండ్స్ అంటే ఇద్దరు ముగ్గురు వచ్చామనుకోండి. సో చాలా రోజుల వీడియో చేస్తున్నాం, ఎందుకంటే మంచి ఫ్రీ లొకేషన్ ట్రైనే మన లొకేషన్. ఎందుకంటే ఇది టోటల్ ఫిఫ్టీన్ కోచెస్ వచ్చేసి త్రీ టైర్ అనమాట. మన తిరుపతి నుంచి హిస్సార్ వెళ్ళే train. సో మొత్తం ఖాళీగా ఉంది చూడండి ఒకసారి, ఎవరు లేరు ఇందులో చూడండి. సో అలా టైం కూడా కుదరాలన్నమాట. సో ఇది వచ్చేసి మన చిన్న వాయిస్ రికార్డర్, ఎలా రికార్డ్ అవుతుందో ఏంటో డౌట్ ఉంది. సో తిరుపతి వెళ్ళాం కాబట్టి ఇగో ఈ కొత్త గెటప్, గుండు గజనీ గెటప్ అనమాట. సో వీడియోస్ ఖచ్చితంగా త్రీ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. సో ఎలాంటి వీడియో చేయాలో ఏం చేయాలో నాకు అంత క్లారిటీ లేదు. ఒకసారి చూడండి, అక్కడ train మీకు కనిపిస్తుందా? సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. సో లక్ ఉండాలన్నమాట, అనుకోకుండా ఇలాంటి మూమెంట్స్ క్యాచ్ అవ్వాలన్నా కూడా టైం అనేది సెట్ అవ్వాలి. మనకేమంత పెద్దగా ఎడిటింగ్ రాదు, సర్కిలా అంత లేదు, ఏదో మనకు వచ్చింది మనం చేస్తున్నాం ప్రయత్నం, పురుష లక్ష్యం అంటారు కదా, సో ఆ విధంగా అనమాట. సో ఇది ఫ్రంట్ వ్యూలో చూస్తున్నాము, జూమ్ జూమ్ చేస్తే ఎంతవరకు వస్తుందో చెక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో అదనమాట. ఓకే, ఫుల్ జూమ్ చేస్తే ఇలా వస్తుంది. అయితే train journey లో మనకి ఎయిట్ సీట్స్ మన వాళ్ళు ఉంటే బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే వేరే వాళ్ళు ఉంటే మనకు సెట్ అవ్వదు అనమాట. నాకు తెలిసి మేము కాశీ వెళ్ళినా అరుణాచలం వెళ్ళినా చాలా వరకు ఒక సిక్స్ మెంబర్స్ లేదా ఎయిట్ మెంబర్స్ కలిసే వెళ్తాం. ఎందుకంటే ఇటు అటు మొత్తం మన వాళ్ళు కూర్చుంటే హ్యాపీగా ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా గుండె ఒకసారి కామెంట్ చేయండి. సింగిల్ జీవితం మనకేం లేదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ప్రకృతి, చెట్లు, పక్షులు, ఆకాశం, గాలి ఇవి ఉంటే చాలు ఫ్రెండ్స్. మనుషులతోటే సమస్య, అడవులో జంతువుల కన్నా మనుషులు చాలా డేంజర్ కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితాన్ని కొద్దిగా అప్పుడప్పుడు traveling చేయండి, ఎంజాయ్ చేయండి.